నరసన్నపేట నియోజకవర్గం నుంచి మాజీ ఉప ముఖ్యమంత్రి ధర్మాన కృష్ణదాస్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీలో ఉన్నారు. ఆయన తరపున ఆయన కుమారుడు ధర్మాన కృష్ణ చైతన్య ప్రచారంలో పాల్గొని నరసన్నపేట రూరల్ మండలంలో దూకలపాడు పరిసర గ్రామాల్లో ప్రచారం కొనసాగించారు. అడుగడుగునా ప్రజలు స్వాగత సత్కారాలతో హారతలిచ్చి స్వాగతం పలికారు.
భయమెరుగని ఆ పేరు బహళలు అసలొచ్చబోడు ఎవడికి మెడలో, ఆయన దుర్గ కొడుతున్న తొడలు వేసుకుంటారుగా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసిండో, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా.
రండి రండి.
తెచ్చిండు మారింది పల్లె బతుకుల తీరు, రైతు కూలోడు బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా, కుర్చీల కూర్చోవడమే నీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగన్ ఎజెండా. బలిరా బలి బలిరా. అన్న నువ్వే గెలిచే
మనిషిరో రామక, అందరినీ పలుకరించే రామక, నికాసైన మనిషిరో రామక, పొడిసేటి పొద్దుని రామక, చీకట్లకు వెలుగునిచ్చే రామక, పొడిసేటి పొద్దు.
దాసన్న నాయకత్వం, దాసన్న నాయకత్వం. జై జగన్, జై జై జగన్, జై జగన్, జై జై జగన్.
శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట నియోజకవర్గంలో మాజీ డిప్యూటీ సీఎం ధర్మాన కృష్ణదాస్ గారి అబ్బాయి చైతన్య, కృష్ణ చైతన్య వారి తండ్రి తరపున ప్రచారం కొనసాగిస్తున్నారు. ఒకసారి ప్రచార వివరాలు అడిగి అతన్ని తెలుసుకుందాం. సార్ చైతన్య గారు, మీరు మీ ఫాదర్ ధర్మాన కృష్ణదాస్ గారి తరపున ప్రచారానికి నరసన్నపేట నియోజకవర్గంలో ఇంటింటి ప్రచారం కొనసాగిస్తున్నారు. అయితే ప్రజల వైపు నుంచి స్పందన ఎలా ఉంది? అసలు మీ ప్రచారం ఎలా కొనసాగుతుంది? మీకున్న ప్లస్ పాయింట్స్ ఏంటి? గెలవడానికి మీకున్న ప్లస్ పాయింట్స్ ఏంటి? మీ నాన్నగారు చేసిన పథకాలు కానీ మీ నాన్నగారు చేసిన మంచి పనులు కానీ వాటి గురించి కొంచెం డీటెయిల్స్ వివరిస్తారా?
ఈరోజు నరసన్నపేట నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా జగనన్న ప్రభుత్వానికి జేజేలు కొడుతున్నారు. మీరు ఇప్పుడే చూస్తున్నారు, ఈరోజు ఏ గ్రామం వెళ్ళినా ఏ పంచాయతీ వెళ్ళినా ప్రజలందరూ కూడా మద్దతు పలుకుతూ జేజేలు కొడుతూ జగనన్న ప్రభుత్వం మళ్ళీ రావాలని చెప్పని ముఖ్యంగా మహిళా సోదరిమణులు, పెద్దలు అందరూ కూడా ఆ సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలుగా అందించిన సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ కూడా బ్రహ్మరథం పడుతూ అందరూ కూడా అతని ప్రభుత్వాన్ని మళ్ళీ కొనసాగించాలని చెప్పని ముక్తకంఠంతో ప్రతి ఒక్కరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, అదేవిధంగా నాన్నగారు గడిచిన 5 సంవత్సరాలతో పాటుగా ముందు 20 సంవత్సరాలు కూడా ఎల్లప్పుడూ ప్రజలతో ఉంటూ, ప్రజల మధ్యనే తిరుగుతూ, ప్రజల కష్టసుఖాలు తెలుసుకుంటూ చాలా సంక్షేమ కార్యక్రమాలతో పాటుగా అభివృద్ధి కార్యక్రమాలు కూడా నియోజకవర్గంలో చాలా జరుపుకోవడం జరిగింది. ఈరోజు మా ప్రచార కార్యక్రమంలో కానీ రేపు మా గెలుపులో కానీ ఒక పక్క సంక్షేమం, ఇంకో పక్క అభివృద్ధి రెండు కూడా మా రథచక్రాల్లాగా మా ప్రచారం కొనసాగుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను.